శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ మహాలక్ష్మీ సమేతుడవై నిత్యమును పాలసముద్రమందు నివసించువాడా, చేతియందు చక్రమును ధరించినవాడా, నాగరాజగు ఆదిశేషుని యొక్క పడగల మీది మనుల కాంతులతో ప్రకాశించు పుణ్యప్రదమగు స్వరూపము కలవాడా, పరమయోగులకు ఈశ్వరుడా, ఆది మధ్యాంతరహితముగా ఉండెడివాడా, శరణమీయగలవాడా, జనన మరణములనిడు సముద్రమును దాటుటకు నౌక వంటివాడా, హే లక్ష్మీ నృసింహ, నాకు చేయూత నిమ్ము. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సర్వైశ్వర్యాది దేవతయైన లక్ష్మీదేవికి భర్తయైన వాడా, నాభియందు తామర పువ్వు గలవాడా, సమస్తమైన దేవతలకు అధినాయక, సర్వమందును వ్యాపించినవాడా, అన్ని యజ్ఞములకును ప్రభువైనవాడా, మధువను రాక్షసుణ్ణి వధించినవాడా, విశ్వమే రూపముగా గలవాడా, సర్వ పురుషార్థములకు జనులచే కోరబడువాడా, జన్మరాహిత్యమీయగలవాడా, వసుదేవుని కుమారుడా, ఓ లక్ష్మీ నృసింహ, నాకు నీ చేయూతనిచ్చి రక్షించుము. ప్రహ్లాద నారద పరాశర పుండరీకా వ్యాసాంబరీష శుకశౌనక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాదుడు, పరాశరుడు, నారదుడు, పుండరీకుడు, వ్యాసుడు, అంబరీషుడు, శుకుడు, శౌనకుడు మున్నగు భక్తవరిష్ఠుల హృదయములందు నివసించువాడా, భక్తుల యొక్క ఇచ్చలను పరిపాలన మొనర్చుటయందు పారిజాతము వంటివాడా, లక్ష్మీ నృసింహ, నాకు నీ చేయూత నొసగుము నాయనా తండ్రి.